ఎంత మెత్తగా ఉందండి.
ఇది మన భూమి మట్టి కదా,
కాలు వేస్తే ఆ!
పెద్ద.
స్పాంజ్‌లా ఉంది.
అవును, గలస అంటారు, మొరం అంటారు.
ఆహా!
ఇది మన మట్టి ఓన్లీ.
ఆ!
ఈ కాంక్రీట్ కానీ
ఏం వేయకూడదనుకున్నారా?
వద్దు, వాడొద్దు.
ఆ!
ఓన్లీ ఏదైతే న్యాచురల్గా ఉందో అదే ఉంచాలి అనుకో.
అదేమో నల్లరేగడి. అది వేరు, ఇది వేరండి?
ఏమవుతుందంటే ఒక టూ అండ్ త్రీ ఫీట్ తర్వాత ఇది వెళ్తుంది.
ఆహా!
భూమి ఏంటంటే పొరలు పొరలుగా ఉంటుంది కదా, ఫస్ట్ లేయర్ వచ్చేసి నల్ల మట్టి ఉంటుంది.
కరెక్ట్. హ్మ్.
ఒక two and half three feet తర్వాత ఇది వస్తుంది, దాని తర్వాత స్టోన్ వస్తుంది.
ఎర్ర మందారం అసలంత ఆ కలర్‌లో నేను ఈ మధ్య కాలంలో చూడలేదు.
అది ఎరువు వేస్తాం కదా చక్కగా, నాటు కదా అది, నాటుది అండ్ మన ఎరువు వాడతాం కాబట్టి కెమి మన గోమూత్రముతో తయారు చేస్తాం కదా జీవామృతము.
అవునా? ఏం వేస్తారు? ఆ! జీవామృతం.
జీవామృతం బాల్స్ తయారు చేస్తాము అండ్ లిక్విడ్ తయారు చేస్తాం, ద్రవ జీవామృతం.
హ్మ్. అంతే.
అంతే, వేరే ఏముండదు అసలు ఏముండదు అక్కడ.
ఇంకేం వేయరు. ఆహా!
అంత పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు రైతుకు బేసిక్గా.
ఇదెంత అండి?
ఇదంతా అంజీరా, అంజీరాలు
ఓహో! ఏ మంత్‌లో వస్తుందో పంట అంజీరా?
ఇది ఎప్పుడు వస్తూనే ఉంటుంది, త్రీ త్రీ మంత్స్కి ఒకసారి అంజీరా అండ్ జామ.
అవునా? ఆహా!
ఫోర్ మంత్స్కి ఒకసారి జామ వస్తుంటుంది, అంజీరా వస్తుంటుంది.